అన్న ఏం పేరన్నా మీ పేరు?
నవీన్ కుమార్,
నవీన్ కుమార్. ఎక్కడన్నా ఎక్కడ ఉంటారు మీరు?
రాంపల్లి.
రాంపల్లి. పార్లమెంట్ ఏమొస్తుంది మీకు?
Parliament Malkajgiri.
Malkajgiri వస్తుందా? ప్రధానమంత్రి ఎవరు అవుతారన్న నెక్స్ట్?
NARENDRA MODI, no doubt.
అంటే మీకు ఎవరు కావాలన్నది?
NARENDRA MODI కావాలనే ఉంది.
కంపల్సరీ NARENDRA MODI అవుతారా? ఇక రాహుల్ గాంధీ కాడిగా
NARENDRA MODI. రాహుల్ గాంధీకి అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
అంత సీన్ లేదా? NARENDRA MODI కావాలి.
కావాలా.
మీ దగ్గర టికెట్ ఎవరికి ఇచ్చాలన్న BJP ticket?
BJP ticket ETELA Rajender ఇచ్చిండు, కానీ ETELA రాజేందరే గెలుస్తాడు.
ETELA రాజేందర్కి వెళ్తారా?
ETELA రాజేందర్ గెలుస్తాడు పక్కా.
పక్కా అంతేనా? మీరు ఏమన్నా బీజేపీ కార్యకర్తనా?
కాదు, నేను టీఆర్ఎస్ నేను టీఆర్ఎస్ కార్యకర్త.
కాదా? ఏం పని చేస్తారన్నా? టీఆర్ఎస్ కార్యకర్త. ETELA రాజేందర్కి వెళ్తారంట వాళ్ళు.
ETELA రాజేందర్ గెలుస్తాడు. నేను టీఆర్ఎస్ అయినా అని సెంట్రల్లో మాత్రం MODI ఉండాలి, MODI ఉండాలి.
MODI ఉండాలి. మీరు అడే గుద్దుతారు పక్కా.
సవట్లే సవాలే లేదు, పక్కా MODI.
MODIకే గుద్దుతారా? రైట్ అన్న, రైట్.
MODIకే మద్దతు ఇస్తాం మనం, ఎందుకంటే మన దేశం గురించి కాబట్టి కంపల్సరీ MODI ఉండాలి, అలాంటి నాయకుడే ఉండాలి ఆడ.
ఏం అంతేనా అన్న?
సో ఈ స్టేట్లో ఎవరున్నా సరే కానీ సెంట్రల్ మాత్రం MODI ఉండాలి.
కంపల్సరీ పువ్వు గుర్తుకే గుద్దుతారు ఇక. ETELA రాజేందర్ ఉంటేనే ఎవరు ఉండాలి ఇక MODI కోసం, అంతే ఇక పక్కా.
ఎవరన్నా ఉండని, సెంట్రల్ మాత్రం MODI ఉండాలి అంతే, పక్కా.
ఏం పేరన్నా మీ పేరు?
నవీన్ కుమార్.
आलो आलोक कुमार.
క్యా నామ్? आलोक कुमार.
आलोक कुमार.
क्या काम करते हैं आप? माइक्रोटेक में काम करते?
Microtek engineer.
Microtek engineer है।
इंजीनियर.
कहाँ रहते भैया?
अलवल रहते.
अलवाल में।
अलवल में.
ओ अभी नेक्स्ट पीएम कौन है हम, हमारा को?
हमारे को तो पीएम अच्छा जो लगेंगे वो NARENDRA MODI ही लगेंगे.
पक्का NARENDRA MODI?
पक्का पक्का.
Next time compulsory NARENDRA MODI पक्का?
Compulsory NARENDRA MODI पक्का.
ठीक है भाई, ठीक है అన్న. ఏం పని చేస్తారన్నా?
అన్న నేను రియల్ ఎస్టేట్ అన్న.
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు. ఎక్కడంటారన్నా?
నేను ఇక్కడ ఉండేది నాగారమే అన్న.
నాగారమా? నాగారం అంటే మల్కాజిగిరి పార్లమెంటు.
మల్కాజ్ అవును.
అన్న ప్రధానమంత్రి ఎవరు అయ్యేటట్టున్నారు?
NARENDRA MODI అన్న.
ఎవరైతే మంచిగా ఉంటుంది?
NARENDRA MODI పక్కా.
పక్కా అందరు NARENDRA MODI అంటారన్నా, మరి మీరు కూడా అందుకే అంటారా?
NARENDRA MODI అయితేనే బాగుంటుంది అన్న.
బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ETELA రాజేందర్ టికెట్ ఇచ్చిర్రు, బీజేపీకి వెళ్తుందంటావా మల్కాజిగిరిలో?
బీజేపీ గెలుస్తుందో గెలవదో నాకు సంబంధం లేదన్న, NARENDRA MODI అయితే ఖచ్చితంగా కావాలి.